అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా పేరు శంకర్. ఈ పుణ్యక్షేత్రము ఇంత ఉంటుందని అనుకోలేదు. మాది చౌటుప్పల్లో నివాసం ఉంటున్నామండి. మేము ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ నేను. అసలు ఇంత అద్భుతంగా ఉంటుంది అనుకుంటే పిల్లల్ని కూడా తెచ్చేవాళ్ళము. పిల్లల్ని కూడా తేలేదని మిస్ అవుతున్నాం సార్. ఇంత అద్భుతమైన ఆలయాన్ని కట్టించినందుకు ఈ నిర్వాహకులకు చాలా నేను కృతజ్ఞుడినండి. ఇంత అద్భుతమైన ఆలయం ఇక్కడ లేక మేము చాలా దూర ప్రాంతాలకు పోయి దర్శనాలు చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఇంత అద్భుతమైన ఆలయాన్ని అసలు మాకు ఒక కనువిందుగా ఉందండి. ఇక్కడికి వచ్చి ఆనందంగా ఉంది మాకు. మేము చాలా తృప్తిగా ఉన్నాము. మే ఈ అసలు మేము చౌటుప్పల్లో పుట్ అంటే ఉంటున్నందుకు చాలా సంతోషంగా ఉంటున్నాం సార్.
మనోభీష్టాలు నెరవేర్చే ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీ పుణ్యలింగేశ్వరుని దర్శించి శివలింగ కవచం, మకర తోరణం, గర్భగుడి గోడలకు తొడుగులు, గడపకు కవచాలు, గర్భాలయ ద్వారాల కోసం సాయం చేసి పుణ్యఫలాలు పొందండి.